నమస్తే అండి. ఢిల్లీని కుదిపేస్తున్నటువంటి ఈవీఎం స్కామ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా యావత్తు దేశం మొత్తం మీద కూడా ఈ అనుమానాలు ఇంకా బలంగా రేకెత్తిస్తున్నాయి. ఇప్పుడు జగన్ వద్దకు ఢిల్లీ పెద్దలు రాయబారం అనేటటువంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఏపీలో ఈ వివాదం మరింత ముదిరింది. ఈవీఎంలపైన అనుమానాలు, ట్యాంపరింగ్ జరిగిందంటూ ఎన్నికల సంఘానికి సంబంధించి ఫిర్యాదు చేసినటువంటి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అక్కడ ఈవీఎంల పనితీరుపై పలు అనుమానాలు ఉన్నాయని, ఈవీఎంలలో పోలైన ఓట్లు ఈ వీవీప్యాట్లలోనే ఉన్నటువంటి స్లిప్లు సరిపోయాయా లేదా అని నిర్ధారణ చేయాలని దీనిపైన రీవెరిఫికేషన్కి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎలక్షన్ కమిషన్ను కోరారు రీకౌంటింగ్కి. అయితే ఎలక్షన్ కమిషన్ కూడా రీకౌంటింగ్కి ఆ ఎన్నికల అధికారులు నిర్వహించడానికి అనుమతించారు. అంగీకరించిన తర్వాత ఎన్నికల అధికారులు మాక్ పోలింగ్ నిర్వహించడానికి నిర్ణయించారు. మాక్ పోలింగ్ నిర్ణయించడం ఏంటండి, అందరూ ఒక డేట్ ఫిక్స్ చేసిన తర్వాత అందరూ కూడా అక్కడికి వెళ్ళారు, పోలింగ్ రీకౌంటింగ్ జరుగుతుందన్నటువంటి విధంగా. అయితే వెళ్తే అక్కడ మాక్ పోలింగ్ చేస్తాము, వేరే ఈవీఎంను తీసుకొచ్చి ఆ స్లిప్పులు అక్కడ పెడతాం, మీ వాళ్ళ చేతే ఓట్లు వేయండి, ఆ స్లిప్పుల మీద దేనికి ఓటు వేశారు అన్నటువంటిది మీరు చూస్తుండగానే దాని మీద రాస్తాము, అప్పుడు దానికి దానికి లెక్కిస్తాము ఈ స్లిప్పులకి ఈవీఎంల పైన ఉన్నటువంటి ఓట్లకి అని అంటే, అట్లాగా కాదండి, ఈవీఎంలు అప్పుడు జరిగినటువంటి ఓటింగ్ సార్వత్రిక ఎన్నికలు ఏం జరిగాయి, ఆ ఈవీఎంలు ఆ వీవీప్యాట్ స్లిప్పులకు సంబంధించి అవి వెరిఫికేషన్స్ చేసి సరిపోయాయా లేదా అది మాకు చెప్పండి, ఆ విధంగా చేయండి, లేదంటే ఇది ఎట్లాగైతే మాకొద్దు. సుప్రీంకోర్టు కూడా లోగడ అదే విషయాన్ని చెప్పింది. ఈవీఎంల్లో పోలైనటువంటి ఓట్లు వీవీప్యాట్లలో స్లిప్పులకు సంబంధించి సరిపోయా లేదా చూడాలని అంటే ఆ విధంగా మీరు చేస్తే ఇలా ఓకే, కానీ ఇప్పుడు ఈ మాక్ పోలింగ్ అయితే మాకు వద్దు అని చెప్పేసేసి ఆయన బాయ్కట్ చేసేసి సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి ఆయన సిద్ధపడినటువంటి పరిస్థితి తెలిసింది. అయితే ఈ ఈవీఎంలకు సంబంధించి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా ఒక కామెంట్స్ అయితే చేశారు. ఈవీఎంలకు అనుబంధంగా ఉండేటటువంటి వీవీప్యాట్లకు సంబంధించి స్లిప్పులను డిస్ట్రాయ్ చేయాలని ఎన్నికల అధికారి మీనా చెప్పినటువంటి కామెంట్స్ ఆయన బయటపెట్టారు. దాంతోపాటు దానికి సంబంధించి ఒక మెమోను కూడా ఆయన విడుదల చేశారు. అయితే అసలు ఎన్నికల కమిషన్ ఎందుకు ఇలా చేస్తుంది? ఆరోపణలను నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఎన్నికల అధికారి పైన ఉంది, ఎన్నికల కమిషన్ పైన. ఆ విధంగా వ్యవహరించాలి. ఆ విధంగా ఎందుకు వ్యవహరించలేదు? సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం కూడా ఈవీఎంలో పోలైన ఓట్లు వీవీప్యాట్ స్లిప్లతో సరిపోయాయా లేవా అనేది నిర్ధారించడానికి ఎన్నికల అధికారులు ఎందుకు ఆలోచిస్తున్నారు, ఎందుకు కప్పదోవ పడుతున్నారు? ఇంతకీ ఈవీఎంలకు సంబంధించి ఏం జరుగుతుంది? దీనిపైన ఢిల్లీ పెద్దల వ్యవహార శైలి ఎలా ఉంది? ఇప్పుడు మెల్లమెల్లగా తీగలాగితే డొంక కదులుతుందా అన్నట్లుగా ఈ ఈవీఎం వ్యవహారము చినికి చినికి గాలి వానలుగా పెద్ద అనుమానం సృష్టిస్తుంది. ఢిల్లీ పెద్దలు దీనిని ఎలా నిర్ణయిస్తారు? దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ దీన్ని క్లియర్ చేస్తుందా లేదా? కప్పదోట వ్యవహారం చేసి అలా కాలక్రమేణా చాప కింద నీరులాగా పోవలసిందేనా అన్నటువంటి అనుమానం ఇంకా బలంగా చేకూరుతున్నటువంటి విషయం. అయితే ఇప్పుడు 5 కోట్ల ఓట్లు అదనంగా ఉన్నట్లు దేశం మొత్తం మీద తేలిందని, అధికార పార్టీలకు అనుగుణంగా సర్దుబాటు చేశారు, దానికోసమే జాప్యం జరిగిందనేటువంటి అనుమానాలు బలపడుతున్నాయి. ఇంకా దీనికి సంబంధించి పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి ఎంపీలు, తమిళనాడుకు సంబంధించినటువంటి ఎంపీలు పార్లమెంట్లో గళం విప్పారు. అలాగే 1952 నుంచి దేశవ్యాప్తంగా పోలైనటువంటి ఓట్లు, లెక్కించినటువంటి ఓట్లు వ్యత్యాసం చూస్తే 1% మించి ఎప్పుడు కూడా అధికంగా లేదు. కానీ మొన్న సార్వత్రిక ఎన్నికలకు సంబంధించినటువంటిది అయితే ఏకంగా చూస్తే దేశం మొత్తం మీద 5 కోట్ల ఓట్ల వ్యత్యాసం ఉంది. అలాగే ఏకంగా 12.5% ఓటింగ్ ఎక్కువగా ఉంది. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లోని, ఒడిశాలోని 12.5%గా ఉంది. ఆంధ్రప్రదేశ్లో చూస్తే 49 లక్షల ఓట్లు అధికంగా ఉన్నాయి, 1% ఉండాల్సినటువంటి ఓట్లు. మరి 5 కోట్ల ఓట్లు దేశం మొత్తం మీద ఎక్కువగా లెక్కించారని సర్వత్రా అనుమానాలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపైన అనేక రకాలైనటువంటి ఆధారాలు చూపిస్తున్నారు అనేక సంస్థలు. ఇవి దీనిపైన బలమైనటువంటి ఆరోపణలు కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికల కమిషన్ మాత్రం తన చిత్తశుద్ధిని ఎప్పుడు నిరూపించుకోవడానికి ముందుకు రావటం లేదు. దానివల్ల ఆశ్చర్యంగా ఉందని ఇప్పుడు సర్వత్రా అనుమానం ఇంకా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ మచ్చను శాశ్వతంగా ఉంచుకుంటుందా, తొలగించుకుంటుందా ఎన్నికల కమిషన్ అనేది చూడాలి. మొత్తంగా దేశంలో స్థూల ఓటింగ్ శాతం ఎంత, రెండవ దశలో పోలింగ్ అయినటువంటి ఓటింగ్ శాతం ఎంత అన్నదానిపైన ఇప్పటికీ కూడా స్పష్టం ఎందుకు చేయలేదు? ఎందుకంటే మొదటి దశలో జరిగినటువంటి ఓటింగ్ షెడ్యూల్ చూస్తే ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా జరిగిందని తేలిపోయింది. అయితే తర్వాత జరిగినటువంటి రెండవ దశలో ఎన్డీఏ కూటమి స్ట్రైక్ రేటు అమాంతం ఎక్కువగా పెరిగిపోయింది. కాబట్టి ఎందుకు ఇంత పెరిగిపోయింది అని వినిపిస్తుంది ఇప్పుడు వాదన. పార్లమెంట్లో చాలామంది ఎంపీలు తమ గళాన్ని వినిపించారు, అడిగారు పోలైన ఓట్లు లెక్కించిన ఓట్లకు మధ్య తేడా 5 కోట్లు ఎలా వస్తుంది అని చెప్పేసి ఇంకా బలమైనటువంటి ఆరోపణలు ఇప్పుడు ఉన్నాయని అందరూ కూడా సర్వత్రా చెప్తున్నటువంటి. ఏకంగా 79 లోక్సభ స్థానాలకు సంబంధించి దీని ప్రభావం పడిందని అని సర్వత్రా అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటిది. ఇంకా ముఖ్యంగా ఉండవల్లి అరుణ్ కుమార్ అయితే దీనిపైన ఆయన ఏం చెప్పారంటే, పోలింగ్ ముగిసిన తర్వాత 45 రోజులు వీవీప్యాట్ స్లిప్పులు ఉంచాలి, కానీ 20 రోజులకే డిస్ట్రాయ్ చేసేయమని ఎన్నికల అధికారి మీనా చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు చెప్పారు?
కాబట్టి దీనికి మరి అసలు దీన్ని సవ్యంగా నిర్వర్తించాల్సినటువంటి బాధ్యత, అనుమానాలు లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత అది ఈవీఎం ఎలక్షన్ కమిషనర్ పైనే కదా ఉంటుంది. కానీ ఎందుకు అలా చేయలేదు? 45 రోజులు ఉంచవలసినటువంటి, భద్రంగా ఉంచాల్సింది 20 రోజులు డిస్ట్రాయ్ చేయమని ఎలా చెప్తారు? వాళ్ళకి బాధ్యత ఉంది కదా అని చెప్పారు ఆయన. అయితే ఈసీ ప్రధాన బాధ్యత రాష్ట్ర ఎన్నికల కమిషనరు, అతని పని కూడా అదే అని, కానీ వీవీప్యాట్ స్లిప్పుల్ని 20 రోజులు నాశనం చేయమని చెప్పారంటే అక్కడ పలు అనుమానాలకు తావిస్తున్నట్లుగా ఆయన చెప్తున్నటువంటి. దీనికి సంబంధించి పలు సంస్థలు కూడా ఈ అనుమానానికి ఇంకా గట్టిగా బలం ఇస్తున్నటువంటి సందర్భం, మేము నమ్ముతున్నాము అనేటటువంటిది. ఓట్ ఫర్ డెమోక్రసీ, VDF సంస్థలతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలు కూడా దీనికి సంబంధించి బాగా బలాన్ని చేకూర్చుతున్నాయి. ఈ అనుమానాలు ట్యాంపరింగ్ జరిగింది అని అంటూ. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే 49 లక్షల ఓట్లు అదనంగా వచ్చాయి, ఇవి ఎలా వచ్చాయి అన్నటువంటి విషయం సర్వత్రా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన ఎన్నికల అధికారి దీనికి క్లియర్ చేస్తారా, ఇట్లాంటి అనుమానాలు లేకుండా క్లియర్ చేస్తారా లేదా కప్పదాటుగా వ్యవహరించి క్రమేపీ అలాగే కాలక్రమేణా దీన్ని అలాగే ముగించేస్తారా అనేటటువంటి విధంగా పలు అనుమానాలు ఉన్నాయి. కాబట్టి దీనికి ప్రభుత్వ పెద్దలు, ఢిల్లీ పెద్దలు కూడా ఏం చెప్తారు, వారి నిర్ణయం ఏంటి, ఇది క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత వారిపైన కూడా ఉంది. వాళ్ళు కూడా ఈ విధంగా కప్పదాటుగా నిజంగానే ఏమైనా లోటుపాట్లు జరిగితే కప్పదాటుగా వ్యవహరించి చాప కింద నీరులాగా జారేసేటటువంటి సమర్థులే అని అంటూ సర్వత్రా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే దీనిపైన ఈ ఎన్నికల కమిషన్ ఈ మచ్చను అలాగే ఉంచుకుంటారా, ఈ మచ్చను తుడుచుకుంటారా చూడాలి. ఇంతవరకు కూడా దేశ చరిత్రలో కూడా ఇంతవరకు ఈ విధంగా జరగలేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అని అందరూ అనుకుంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి, కామెంట్ చేయండి. నమస్తే.